నేత డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ పుట్టినరోజు వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న ఎమ్మెల్యే పంచకర్ల రమేష్ బాబు రైతు బజార్లో రైతులను ఘనంగా సత్కరించారు. అనంతరం ప్రభుత్వ ఆసుపత్రి రోగులకు పండ్లు, బ్రెడ్ పంపిణీ చేశారు. మెగా రక్తదాన శిబిరం ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో Janasena కార్యకర్తలు, నాయకులు పాల్గొని రక్తదానం చేశారు. మంత్రి నాదెండ్ల మనోహర్ సూచనలతో పవన్ బర్త్డే సందర్భంగా రక్తదాన శిబిరం ఏర్పాటు చేసినట్టు చెప్పారు. రక్తదానం చేశాక కేక్ కట్ చేశారు.
Janasena అధినేత పవన్ కళ్యాణ్ గారి పుట్టినరోజు సందర్భంగా అనేక కార్యక్రమాలు రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతూ ఉన్నాయి. పవన్ కళ్యాణ్ గారు అయితే ఏదో కల్చరల్ ప్రోగ్రాంలు పెట్టి డబ్బు వృధా చేయొద్దు, నా పుట్టినరోజు చేసే కార్యక్రమం పది మందికి ఉపయోగపడే కార్యక్రమం చేయమన్నారు కాబట్టి మేము కానీ ఆయన అభిమానులుగా కానీ పేదవాళ్ళు శ్రేయస్సు కోరేవాళ్ళు కానీ అనేక కార్యక్రమాలు తీసుకున్నారు. మరి ఈరోజు ఈ మార్కెట్ యార్డ్లో వెంకట గారు కానీ, దుంబూరు సీను కానీ, ఎన్ఆర్ఐ సోదరుడు అచ్యుత్ గారు కానీ వారి ఆధ్వర్యంలో మార్కెట్లో ఉన్న అక్క చెల్లెమ్మలకి అన్నదమ్ములకి అందరికీ కూడా బ్రేక్ఫాస్ట్ అరేంజ్ చేశారు. ఒక క్వాలిటీ నేను చూశాను, క్వాలిటీ బ్రేక్ఫాస్ట్. నేను అరే నేను ఇంటి దగ్గర అప్పుడే ఎందుకు తినొచ్చానా అనిపించే అలాంటి చక్కటి బ్రేక్ఫాస్ట్ ఏర్పాటు చేశారు. మనస్ఫూర్తిగా మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి దానిలో భాగంగా ఎవరైతే ఇక్కడ ఫస్ట్ నుంచి ఉన్న రైతులు ఉన్నారో, ఎవరైతే ఈ చెట్టు నాటి ఈ మార్కెట్ యార్డుకి ఒక నీడనిచ్చిన ఒక అమ్మ, అలాగే మొదటి నుంచి కూడా ఈ మార్కెట్ యార్డులో డెవలప్మెంట్కు తోడ్పడిన మహిళలు కానీ పురుషులు కానీ సన్మానం చేసే కార్యక్రమం జరిగింది. ముఖ్యమంత్రి Janasena అధినేత.
Okay okay sir. Okay sir, okay.